రాష్ట్రంలో విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త చెప్పిన ప్రభుత్వం ఏకంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో బీసీ గురుకులాలను అయితే మంజూరు చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యమంత్రికి ఆర్ కృష్ణయ్య కృతజ్ఞతలు అయితే తెలియజేయడానికి లేఖ అయితే రాశారు. ముఖ్యంగా ఏం చెప్తున్నారంటే, రాష్ట్రంలో కొత్తగా మరో నూట పంతొమ్మిది బీసీ గురుకులాల పాఠశాలలు మంజూరు చేయాలని చెప్పేసి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు ఎంపీ are Krishnaiah demand చేశారు. ఇప్పటికే ఉన్న గురుకులాల్లో వసతులు, సౌకర్యాలకు అనుగుణంగా అదనపు సెక్షన్లు ప్రారంభించాలన్నారు. ఈ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆయన అయితే లేఖ అయితే రాశారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి బీసీ గురుకులాల్లో ప్రవేశాలకు లక్షల్లో దరఖాస్తులు రాగా వేలల్లో మాత్రమే సీట్లు కేటాయించారని పేర్కొన్నారు. దరఖాస్తు చేసిన ప్రతి విద్యార్థికి సీటు ఇవ్వాలని సూచించారు. పేదరికం కారణంగా బీసీలు తమ పిల్లలను ప్రైవేటు పాఠశాలలో చదివించలేని పరిస్థితి అయితే ఉందన్నారు. రాష్ట్రంలో యాభై ఆరు శాతం ఉన్న బీసీల జనాభాకు అనుగుణంగా గురుకుల పాఠశాలలు లేవని లేఖలో ప్రస్తావించారు. ఖచ్చితంగా నూట తొమ్మిది నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో గురుకులాలు పాఠశాల అయితే ఉండాలని చెప్పేసి కోరారన్నమాట. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఖచ్చితంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీసీలందరికీ కూడా సో ఖచ్చితంగా ఈ గురుకులాలు వచ్చినట్లయితే వారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి కోరడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.